ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ 4 శాఖలపై సమీక్ష నిర్వహించనున్నారు. మహిళా శిశు సంక్షేమం, విద్యుత్, ఎక్సైజ్, పౌర సరఫరాల శాఖలపై ఆయన సమీక్షించనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ముఖ్యమంత్రి సమీక్షలపై పూర్తి వివరాలేంటి?
కొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రి సచివాలయంలో ఈ నాలుగు శాఖల పైన సమీక్ష నిర్వహిస్తారు. మహిళా శిశు సంక్షేమానికి సంబంధించినటువంటి అంశంతో పాటు అలాగే విద్యుత్, అలాగే ఎక్సైజ్, పౌర సరఫరాల శాఖ పైన సీఎం సమీక్షిస్తారు. తర్వాత సిఆర్డీ అథారిటీ సమావేశం కూడా మధ్యాహ్నం నిర్వహించనున్నారు. మొత్తం మీద మహిళా శిశు సంక్షేమానికి సంబంధించి గతంలో చేపట్టినటువంటి కార్యక్రమాలు, టీడీపీ హయాంలో చేపట్టినటువంటి కార్యక్రమాలని తిరిగి కొనసాగించేందుకు వీలుగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న అవకాశం అయింది. పౌష్టికాహారానికి సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించినటువంటి ఆర్థిక అభివృద్ధి, అలాగే శిశు సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలపైన ఈ సమీక్షలో ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. అలాగే విద్యుత్ కి సంబంధించి విద్యుత్ ఉత్పత్తి ఎలాగైతే ప్రస్తుతం 2245 మిలియన్ యూనిట్ల డిమాండ్ ప్రతిరోజు అవసరమవుతుంది, రాష్ట్రంలో విద్యుత్ వినియోగం అవుతుంది. దీనికి సంబంధించి సరిపడా విద్యుత్ కొనుగోళ్లు, అలాగే విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి ఏపీ జెన్కో ద్వారా విద్యుత్ ఉత్పత్తికి సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి చర్చించే అవకాశం ఉంది. అలాగే విద్యుత్ సరఫరా నిరంతరాయంగా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇచ్చేందుకు వీలుగా సరైనటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పరచడానికి సంబంధించి కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఇక ఎక్సైజ్ శాఖకు సంబంధించి అయితే గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఈ ఎక్సైజ్ ఆదాయానికి గండి కొట్టారు. దాదాపుగా 19,000 కోట్ల రూపాయల మేర ఆదాయానికి గండి పడినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక దీనికి సంబంధించి 99,000 కోట్ల రూపాయల నగదు లావాదేవీల ద్వారానే నిర్వహించారన్నది ప్రత్యక్షంగా అభియోగంగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఈ మేరకు ఇన్ని వేల కోట్ల రూపాయల మేర నగదు లావాదేవీల ద్వారానే మద్యం దుకాణాల నుంచి నగదు స్వీకరించే లావాదేవీలు నిర్వహించారు. కేవలం 650 కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ లావాదేవీలు నిర్వహించారన్న అభియోగాలు అయితే ఉన్నాయి. దీనిపైన విచారణ కూడా ఆదేశించే అవకాశం ఉంది. అలాగే కొత్త ఎక్సైజ్ పాలసీకి సంబంధించినటువంటి అంశంపై కూడా ముఖ్యమంత్రి ఇవాళ చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఆగస్టు తోటే పాత ఎక్సైజ్ విధానం కాలపరిమితి పూర్తవుతుంది. అక్టోబర్ నుంచి కొత్త మద్యం పాలసీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి వాళ్ళ సమీక్షలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక పౌర సరఫరాల శాఖకు సంబంధించి కొంత మేర గతంలో ఎండియూలను ప్రవేశపెట్టి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ ఎండియూల్ని ఏం చేయాలన్న దానిపై కూడా వాళ్ళ పౌర సరఫరాల సమీక్షలో ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ధరల పెరుగుదల, కొన్ని బియ్యంతో పాటు నిత్యావసరాల వస్తువులు కూడా పెద్ద ఎత్తున ధరలు పెరిగినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వాటన్నిటి సంబంధించినటువంటి అంశాలపై కూడా నిర్ణయం తీసుకుని దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది ముఖ్యమంత్రి. అలాగే ఎండియూల్ని ప్రత్యామ్నాయంగా ఎండియూల బదులు రేషన్ దుకాణాల ద్వారానే బియ్యం, కందిపప్పు, అలాగే ఇతర నిత్యావసరాలని సరుకుల్ని చౌక దుకాణాల ద్వారా ఇచ్చేందుకు వీలుగా ఒక కార్యాచరణ అయితే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. మొత్తం మీద వీటన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి సుదీర్ఘంగానే సమీక్ష నిర్వహిస్తున్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.